ఒకవైపున జనసేన పార్టీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు అరవ శ్రీధర్ వివాదం నలుగుతుంటే కొంతమంది గోరంట్ల మాధవ్ వివాదాన్ని దీనికి ముడిపెడుతున్నారు. గతంలో గోరంట్ల మాధవ్ కూడా ఇలాగే ప్రవర్తించాడు కదా, ఆయన వీడియోలు కూడా బయటకు వచ్చినాయి కదా, ఆయన న్యూడ్గా ఉండగా వీడియో క్లిప్స్ బయటకు వచ్చాయి కదా, అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఆయనపై ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇప్పుడు అరవ శ్రీధర్ మీదే ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు? ఇది వ్యక్తిగతంగానో వ్యక్తిగత బలహీనతల కారణంగా జరుగుతున్న వివాదాలను, లేదా కుటుంబ వ్యవహారాలను, లేదంటే కొంతమంది అసలు అవి ఆ ఫేక్ వీడియోలను చెప్తూ ఉన్నారు. అయితే అయితే గోరంట్ల మాధవ్ విషయాన్ని ఇక్కడ ముడి పెడుతున్న వాళ్ళకి మాత్రం ఒక విషయం చెప్తున్నా. గోరంట్ల మాధవ్ అనే హిందూపూర్ ఎంపీ వీడియో బయటకు వచ్చిన మాట వాస్తవమే. అది ఫేకా, ఒరిజినలా, లేదంటే ఏ జనరేటెడా, గ్రాఫిక్సా అనేది తేలలేదు. ఇప్పుడు వచ్చిన వీడియో కూడా ఈందా ఒరిజినలా కాదా, ఏ జనరేటెడా అనేది పక్కన పెడదాం. అది ఒరిజినల్ కాదు, ఇది ఒరిజినల్ కాదు, లేదా రెండు ఒరిజినలే అనుకుందాం. అయితే మరి గోరంట్ల మాధవ్ నన్ను మోసం చేశాడనో, ఆయన నాకు వీడియో కాల్స్ చేశాడనో, ఆయన నన్ను వ్యక్తిగతంగా వాడుకున్నాడనో ఏ ఒక్క మహిళ బయటకు రాలేదే, బాధితురాలు లేదు కదా, విక్టిమ్ లేదు కదా. ఆ వీడియో ఎలా ఉంది? గోరంట్ల మాధవ్ గారి వీడియో ఇంచుమించుగా గోరంట్ల మాధవ్ గారి వీడియో ఈయన వీడియో ఒకలాగే ఉన్నా అదేమో ఒక చిన్న టెన్ సెకండ్స్ క్లిప్ ఉండొచ్చు, ఈయన మాత్రం నిమిషాల కొద్ది వీడియోలు బయటకు వస్తున్నాయి అరవ శ్రీధర్ గారి. పైగా ఇక్కడ విక్టిమ్ కళ్ళకెదురు కనిపిస్తుంది, నాకు న్యాయం చేయండి అని అడుగుతుంది. ఆవిడ గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇద్దరికి చేసుకున్న చాటింగ్స్ బయటకు వచ్చాయి, వాళ్ళిద్దరికీ మధ్యవర్తిత్వం చేసిన వ్యక్తులు బయటకు వచ్చారు. అలాగే ఆ అరవ శ్రీధర్ మీద కేవలం గ్లడ్స్తోనో లేదంటే డబ్బుల కోసం ఇదంతా చేస్తుంది అనుకుంటే ఆవిడ గ్రీవెన్స్కి తిరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళింది, తిరుపతి ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడానికి వెళ్ళింది. గతంలో ఆవిడ చాలా ప్రయత్నాలు చేసి చేసిన తర్వాత ఇప్పుడు మీడియా ముందుకు రావడము, డైరెక్ట్గా ఫైట్ చేయడము జరుగుతుంది. సో గోరంట్ల మాధవ్ గారు చేసింది నిజంగా చేస్తుంటే అది రైట్ అని చెప్పి ఎవరు అనరు, నేను కూడా అన్ను, అది ఎవరు అనే పరిస్థితి లేదు. కానీ అక్కడ బాధితురాలు లేరు కదా, బాధితురాలు లేకుండా ఇక్కడ బాధితురాలు ఉన్న విషయానికి దానికి దీనికి ఎందుకు ముడి పెడతారు ముడి పెడతారు? అయితే అరవ శ్రీధర్ గారి విషయం మాత్రం ఎప్పుడు కాలంగా ఎప్పటి నుంచో నలుగుతున్నట్టే కనిపిస్తుంది. అరవ శ్రీధర్ విషయాలు ఎన్నో బయటకు వస్తున్నాయి. గతంలో వారి తల్లిదండ్రులు కూడా నేను మాట్లాడానని, వాళ్ళ చెల్లి బావలతో మాట్లాడానని, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ నాకు తెలుసని. అయితే వీళ్ళు కొంతకాలం మంచిగా ఉండుండొచ్చు, తర్వాత ఏమైనా విభేదాలు వచ్చి ఉండొచ్చు, వ్యక్తిగతంగా వారిద్దరికి ఏం జరిగిందో ఎవరికి తెలియదు. కానీ గోరంట్ల మాధవ్ విషయంలో అసలు అవతల వ్యక్తే లేరు, ఉన్నా కూడా బయటకు రాలేదు.
ఆవిడ వచ్చి ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టలేదు, డిమాండ్ చేయలేదు. పోనీ అప్పుడంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, భయంతో రాలేదనుకోవచ్చు. ఇప్పుడైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళు ఎవరైనా అష్యూరెన్స్ ఇస్తారు కదా, ఆవిడ బయటకు రావచ్చు కదా. సో అది పొరపాటున బయటకు వచ్చిన వీడియోనో లేదంటే ఏ జనరేటెడో ఫ్యాబ్రికేటెడో మొత్తానికి ఆ విషయం అక్కడ సమసిపోయింది. దాని మీద ఎవరు రాద్ధాంతం చేయలే. కానీ ఇక్కడ అరవ శ్రీధర్ విషయం ఇటు పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, స్థానిక నాయకుల దగ్గర పంచాయతీ జరిగింది, వారి కుటుంబ సభ్యులు జరిగింది. ఆవిడే స్వయంగా మీడియా ముందుకు వచ్చి న్యాయవాదిని పక్కన కూర్చోబెట్టుకుని అరవ శ్రీధర్ తనకు ఏ విధంగా అన్యాయం చేశాడనేది చెప్తుంది. ఆడపిల్లలు మాట్లాడినప్పుడు ఒక మాట అటు ఇటు అవ్వచ్చు, ఒక పదం ఏమైనా టెక్నికల్ మిస్టేక్ అయి ఉండొచ్చు. అందులో కూడా ఎన్నిసార్లు అబార్షన్ అయింది, వన్ ఇయర్లో అన్నిసార్లు ఎలా అవుతుంది, ఇన్నిసార్లు ఎలా అవుతుంది, రకరకాల మాట్లాడుతున్నారు. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఒక మహిళను మెయింటైన్ చేశాడంటే ఇప్పుడు భయపడకుండా ఎలా ఉంటుంది? మేము పూర్తి స్థాయిలో అరవ శ్రీధర్ గారు తప్పే ఉంది, ఈవిడ తప్పులేదు అంటలా, ఇద్దరు తప్పులు ఉండొచ్చు బహుశా. కానీ సాక్షాత్తు రాష్ట్ర హోంమంత్రి అనిత గారు మాట్లాడుతూ గతంలో గోరంట్ల మాధవ్ గారి విషయాన్ని ఎలా చూశారు, ఇప్పుడు కూడా దీన్ని అలాగే చూడాలని మాట్లాడుతున్నారు. మరి గోరంట్ల మాధవ్ గారి విషయంలో బాధితురాలు ఎక్కడ ఫిర్యాదు చేయలేదు కదా, ఇక్కడ అరవ శ్రీధర్ విషయంలో బాధితురాలు ఫిర్యాదు చేసింది కదా. సో ఆ రెండింటికి పోల్చి పెట్టడం సబబు కాదు. ఆ వచ్చినటువంటి వీడియో క్లిప్పు టెక్నికల్గా జరుగుతున్నటువంటి ఆ ఇష్యూనో రప్చరో ఒకటే ఉండొచ్చే తప్ప దానికి దీనికి పెద్దగా పొంతం లేదని నేను అంటాను. అలాగే అరవ శ్రీధర్ గారి విషయంలో స్పందించాల్సిన జనసేనాని స్పందించలేదు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా అన్యాయం చేస్తే ముందు ఆయనే మాడతానంటాడు, ప్రశ్నిస్తానంటాడు. అరవ శ్రీధర్ గారి విషయంలో స్పందించాల్సిన పవన్ కళ్యాణే స్పందించలేదు. అవును జరిగింది, దాన్ని కమిటీ చేస్తాం చూస్తున్నామని కూడా చెప్పలేదు, లేదా తప్పు చేస్తే ఎవరైనా శిక్షిస్తామని చెప్పలేదు. ఆయన ఏం మాట్లాడలేదు, కానీ హోంమంత్రి గారు మాత్రం మాట్లాడారు. ఏమైనా కూడా రాక రాక జనసేన పార్టీ పవర్లోకి రాలేదు, కానీ పవర్ షేరింగ్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి వరుస వివాదాలు, అటు తిరుపతి నుంచి కిరణ్ రాయల్ కానీ, అంతకుముందు జానీ మాస్టర్ కానీ, ఇప్పుడు అరవ శ్రీధర్ కానీ, ఇవన్నీ కూడా జనసేన మెడకు చుట్టుకునేలానే కనిపిస్తున్నాయి. జనసేన పార్టీ అధికారంలోకి రాకుండానే, అధికారంలో భాగస్వామ్యంగా ఉండగానే ఈ స్థాయిలో వీళ్ళు ప్రవర్తిస్తున్నారంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా జనసేన జెండాతో పాటు జాతీయ జెండాలు పట్టుకెళ్తారు. జాతీయ భావాలు ఉండాలి, మహిళలు గౌరవించాలి అని చెప్తారు. సో ఆయన టికెట్లు ఇచ్చే వ్యక్తులు అలాంటి వాళ్ళకి ఇవ్వాలి కదా. సరే, టికెట్ విషయంలో అప్పుడు ఆయన మంచిగా కనిపించినా కూడా తర్వాత ఇప్పుడు ఘటన జరిగిన తర్వాత యాక్షన్ ఏముంది, జనసేన నుంచి వాటికి సస్పెండ్ చేయాలి, కేవలం కమిటీ మాత్రం వేశారు. ఇవన్నీ కూడా జనసేన అని ఆలోచించుకోవాలి. తన పార్టీ గురించి, తన గురించి తాను యాక్షన్ తీసుకోకపోవడం గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రధానంగా జనసేన పార్టీలో ఏమనుకుంటున్నారో ఆయన ఆలోచించుకోవాలి.